భూమి గగన్ బట్టలన్నీ కూడా ఉతుకుతూ బాత్రూంలో నిలబడి ఉంటుంది. అప్పుడే గగన్ లుంగీ కట్టుకొని అవస్థలు పడుతూ ఉంటాడు. బావా, లుంగీలో కూడా నువ్వు బాగానే ఉన్నావు బావా అని భూమి అంటే, ఇదంతా నీ వల్లే అని గగన్ అరుస్తూ ఉంటాడు. అంటే భూమి కావాలనే గగన్ బట్టలన్నింటినీ కూడా నీళ్ళలో పెట్టేసి కట్టుకోవడానికి వేసుకోవటానికి డ్రెస్ లేకుండా చేయటం వల్లే ఇప్పుడు గగన్ లుంగీ కట్టుకొని ఉంటాడు. నీ వల్లే ఈ అవతారం అని గగన్ అరుస్తూ ఉంటే, ఫస్ట్ టైం లుంగీ కట్టుకుంటున్నట్లున్నావు కదా బావా అని భూమి అంటుంది. ఏయ్, ముందు నీ పని నువ్వు చూసుకో అని చెప్పేసి గగన్ హాల్లోకి వచ్చి కింద చాప వేసుకొని మరీ పడుకొని ఉంటాడు. అప్పుడు భూమి గగన్కి ఎదురుగా కుర్చీ వేసుకొని గగన్ వైపు తదేకంగా చూస్తూ ఉంటుంది. దాంతో పడుకున్న గగన్ ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తున్న భూమిని చూసేసి కాళ్ళు కనిపించకుండా లుంగితో సర్దుకుంటూ ఉంటాడు. నేను నిజంగా ఏమి చెయ్యను బావా అని భూమి అంటుంది. గ్యాప్ ఇస్తే నేనే నిన్నేదో చేశానని చెప్పే రకం నువ్వు అని గగన్ లుంగి అంతా పక్కకు పోకుండా పిన్నీసుల్లాగా ఏవో పెట్టుకుంటూ ఉంటాడు. గగన్ అవస్థల్ని చూసి భూమి నవ్వుకుంటూ ఉంటుంది. మళ్ళీ గగన్ పడుకుంటూ కళ్ళు మూసుకుని లోపలే భూమి మాత్రం అస్సలు వదలకుండా తదేకంగా గగన్నే చూస్తూ ఉండటంతో గగన్కి నిద్ర పట్టక లేచి కూర్చొని మరీ భూమిని అరుస్తూ ఉంటాడు. అలా గుట్లప్పగించి చూడకపోతే పక్కకు వెళ్ళి పడుకోవచ్చు కదా అని గగన్ అరుస్తూ ఉంటే, నేనేమైనా పరాయి వాణ్ణి చూస్తున్నానా, పైవాణ్ణి చూస్తున్నానా? కట్టుకున్న భర్తనే కదా ప్రేమగా చూసుకుంటున్నాను అని భూమి చెప్పటంతో అబ్బా అంటూ గగన్ తల పట్టుకొని పడుకొని పిడికిలు బిగించి నేలకేసి కొడుతూ ఉంటాడు. భూమి నవ్వుకుంటూ ఉంటుంది.